నమస్కారం. పెద్ద చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులందరికీ మనం వ్యాపారం పెట్టినప్పుడు మన ఉద్దేశం ఏంటి? టైం ఫ్రీడమ్ ఉంటుందని, మనీ ఫ్రీడమ్ ఉంటుందని, బాస్ లేని జీవితం జీవించవచ్చని, మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుందని, అభివృద్ధి మన కంట్రోల్లో ఉంటుందని, అంటే మనం ఎంత కావాలనుకుంటే అంత డెవలప్ అవ్వచ్చు, మన చేతిలో ఉంటుంది, ఆకాశమే హద్దుగా ఉంటుంది అని రకరకాల వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి లేదా మనకు అనిపించిన విషయాలను బట్టి మనం వ్యాపారం అనేది స్టార్ట్ చేసి ఉంటాం. కానీ ఇన్ని సంవత్సరాల ప్రయాణం తర్వాత మనం ఏదైతే ఉద్దేశంతో ఆశించి మనం వ్యాపారం మొదలుపెట్టామో ఆ ఉద్దేశం నెరవేరిందంటారు. అసలు నెరవేరిందని మనం గుండెల మీద చేసుకుని క్లియర్గా చెప్పగలమా? అలా నెరవేరకపోవడానికి కారణం మనం వ్యాపారంలో ఫాలో చేయాల్సినటువంటి బేసిక్స్, మూలాలు ఏవైతే ఉంటాయో, వ్యాపారంలో మూలాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం మిస్ అవ్వడం. మిత్రులారా, నా పేరు రాజశేఖర్. గత ఇరవై సంవత్సరాలుగా మనీ అనే ఏకైక అంశం మీద పరిశోధన చేస్తూ కొన్ని వేల మందికి నేను వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవడంలో, వ్యాపారాన్ని వాళ్ళు లేకపోయినా సరే నడిపించే విధానంలో, వాళ్ళు ఏ విధంగా వ్యాపారంలో అనుకున్న విషయాల్ని, అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఈ మనీ విషయాన్ని ఏ విధంగా వాళ్ళు ఆకలింపు చేసుకోవాలనే దాని గురించి నేను సహకరించిన ఎక్స్పీరియన్స్తో దాదాపు రెండు వేల రెండు వందల వీడియోలు యూట్యూబ్లో రకరకాల ఛానల్స్లో ఉన్నాయి. పన్నెండు పుస్తకాలు రాసిన దాంట్లో ఆరు పుస్తకాలు డబ్బు గురించే రాయడం జరిగింది. అటువంటి ఎక్స్పీరియన్స్ తోటి నేను మీ మీ ముందుకి ఒక అద్భుతమైనటువంటి వెబినార్ తీసుకుని వస్తున్నాను. దాంట్లో ఏంటి, వ్యాపారం నుంచి మీరు కోరుకున్న ఫలితాలు ఎలా పొందాలి, పొందుతూ వ్యాపారాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలి, అట్ the same time మనం మన time freedom, money freedom, boss లేని జీవితం ఏదైతే మనం కలగన్నామో అటువంటి జీవితాన్ని ఏ విధంగా పొందాలి, అసలు ఆ బేసిక్స్ ఏంటి, ఆ బేసిక్స్ ఎలా పాటించాలి అనే వగైరా వగైరా విషయాలతో చర్చించడానికి నేను మీకు కోసం ఒక ఫ్రీ వెబినార్ ఆర్గనైజ్ చేస్తున్నాను. ఈ వీడియో కింద ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి మీరు కనుక వాట్సాప్ గ్రూప్లోకి వస్తే ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు మిగిలిన వివరాలు లభిస్తాయి. Thank you. మీ అందరినీ ఆ ఫ్రీ వెబినార్లో కలుస్తాను.